ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను, వార్డు సభ్యులను గెలిపించాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ అన్నారు. కల్లూరు మండలంలో పలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వారిని ఎట్టి పరిస్థితులలో ఉపేక్షించబోమన్నారు. పార్టీ లైన్ దాటి రెబెల్ గా నామినేషన్ వేసిన అభ్యర్థులు తమ నామినేషన్ ఉపసంహరించుకుని ఎడల పార్టీ పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది, సస్పెండ్ చేయడం కూడా జరుగుతుందని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ బాగం నీరజ ప్రభాకర్ చౌదరి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పసుమర్తి చందర్రావు, బూదాటి నారపరెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో లాస్ట్ రోజు నామినేషన్ పర్వం ముగిసింది. ఈరోజు చిన్న కోరుకొండ నుంచి మనకి బూదాటి గీత గారు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే వారితో పాటు వార్డు మెంబర్లు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ చిన్న కోరుకొండ గ్రామం ఆ రోజు బూదాటి నర్సిరెడ్డి గారు ఎంత డెవలప్ చేశారో మన అందరికీ తెలిసిందే. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నారపరెడ్డి గారు అలాగే వారి కోడలు కూడా ఈరోజు బరిలో ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రామ అభివృద్ధిలో భాగం పంచుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పెట్టి నిలబెట్టిన అభ్యర్థికి మీరు ఓట్లు వేయాలి. ఎందుకంటే అవతలాలను ఒకటే క్వశ్చన్ మనం అడుగుతున్నాం, వాళ్ళు ఒక ఇల్లు తేయగలరా, ఒక పెన్షన్ తేయగలరా, ఒక రోడ్డు వేయగలరా? మనం కూడా అడగాల్సిన దమ్ముంటే ఒక ఇల్లు తీసుకొచ్చి చూపించమనండి. నాకు వాళ్ళు సపోర్టు వీళ్ళు సపోర్ట్ అని చెప్పి బయట మాట్లాడతాం కాదు, నిజంగా వాళ్ళు సపోర్ట్ ఉంటే మేము ఇక్కడ తీసుకొచ్చి చిన్న కోరుకొండలో ఎవరైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళతో ఒక వాయిస్ ఇప్పించమనండి. అది లేకుండా ఏదో దొంగ మాటలు చెప్పి గెలవాలనుకోవటం అనేది మూర్ఖత్వం. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. 100% బూదాటి గీతా గారికి మనంతా కూడా ఓట్లేయాలి. మీ గ్రామాభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ నిలబెట్టిన అభ్యర్థిని పేద ప్రజల కల ఏదైతే ఉందో ఇందిరమ్మ గృహాలు ప్రతి గ్రామంలో కూడా 20 నుంచి 30 ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఇంకా 3-4 విడతల్లో కూడా మనం ఈ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీని దృష్టిలో ఉంచుకొని రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఎవరైతే బలపరిచారో అభ్యర్థుల్ని ఖచ్చితంగా గెలిపించాలని చూస్తున్నా. అలాగే ఎవరైతే కాంగ్రెస్ రెబల్ వేసారో దయచేసి వాళ్ళు కూడా విరమించుకుంటే మంచిది. అలా కాకుండా ఎవరైనా ఇంకా కానీ రెబల్గా ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా సీరియస్ విషయం. ఎందుకంటే ఎన్నికలు అనేది చాలా ప్రతిష్టాత్మకం కావాల్సింది మనకి. ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారో పంచాయతీ ఎన్నికలు అనేది మనకి చాలా అవసరం, ప్రతి పంచాయతీ కూడా గెలవాలని చెప్పారు. ఆ దిశగా మేము కూడా కృషి చేస్తున్నాం. అలాగే మా నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి ఏది కావాల్సో సమకూరుస్తూ ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన నామినేషన్ ఘట్టం ముగిసింది. రేపటి నుంచి ప్రతి కార్యకర్త ముఖ్య నాయకులు కూడా ఇంటింటికి తిరిగి మన కాంగ్రెస్ పథకాలను ప్రజలకు వివరించి మన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.